సహోదరులకు ప్రతి ఒక్కరికి వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి మనం తెలుసుకుందాం. దైవభక్తి లాభమైనదా? ఈరోజు మనిషి లేచిన దగ్గర నుండి ప్రతి విషయంలో లాభం గురించి ఆలోచిస్తున్నాం మనము. భక్తి లాభమైందా? ఈ మాట కొంచెం మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఆస్తుల్లోనూ, చరస్థిరాస్తుల్లోనూ, ధనములోను, లోకంలోనూ ప్రతి దాంట్లో లాభం చూస్తున్నాం మనము. భక్తి, దేవుడు ఉన్నాడని భక్తి చేస్తున్నాం మనకి ఇవాళ కాకపోతే రేపైనా యేసుక్రీస్తు రెండో రాకలో పరలోకం వెళ్తాం కోసం ఎదురు చూస్తున్నాం మనం. ఆ భక్తి జీవితంలో ఆ భక్తి అనేది లాభకరమా? ఎందుకంటే ఈ లోకంలో మనం ఏదైతే లాభం అనుకుంటున్నామో అది శాశ్వతం కాదని, ఈ లోకంలో మనం ఏదైతే సంపాదిస్తున్నామో ఆ లాభం అన్నది మనం పోయిన తర్వాత మనకు కూడా రాదని మనం గుర్తెరిగి భక్తి అనేది లాభము కాదనడానికి బైబిల్లో రాయబడ్డ ఒక సందర్భాన్ని మనం ఆలోచిస్తే, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమైంది అన్నాడు. అంటే పౌలు తిమోతికి రాస్తూ ఒక అద్భుతమైన మాటని పరిచయం చేస్తున్నాడు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమైంది. అంటే దేవుని యొక్క భక్తి విషయంలో సంతుష్టి నొందడం గొప్ప లాభం అన్నాడు. లాభం అంటలేదు, గొప్ప లాభము. ఎందుకంటే ఈరోజు మనం ఏదైతే లాభం కాదో, శాశ్వతమైనది కాదు, కాని దాన్ని లాభం అనుకుంటూ భ్రమలో ఉంటున్నామే తప్ప భక్తి జీవితం అనేది, ఆ భక్తులు సంతుష్టి సంతోషంగా ఉండడం అనేది గొప్ప లాభం అని బైబిల్ చెప్పుకొస్తుంది. అందుకే అన్నాడు పౌలు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమైంది. భక్తి ఎందుకు లాభమైంది? మరి లోకంలో ఏదైతే కనపడుతుందో మన అహర్నిశలు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు మనం కష్టపడి సంపాదించుకున్న ఈ చర స్థిరాస్తులు మనం కూడబెట్టుకున్న దాంట్లో లాభం లేదని ఎందుకు అంటున్నాడు బైబిల్ మనం ఆలోచిస్తే, దేవుని యొక్క జ్ఞానం గొప్పది కాబట్టి ఆకాశము భూమి గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించమన్నాడు కాబట్టి వాక్యం శాశ్వతమైంది, దేవుని మాటలు శాశ్వతమైనవి. మనం ఏదైతే విలువైంది అంటున్నామో ఆ బంగారం కన్నా, మన ఇష్ట వస్తువుల కన్నా శాశ్వతమైన వాక్యం గొప్పది కాబట్టి ఆ గొప్ప వాక్యాన్ని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు అన్నాడు, ఆకాశము భూమి గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించవు. అంటే దేవుని మాటలు శాశ్వతమైనవి. ఆ శాశ్వతమైన మాటల్లో రాయబడ్డ ఒక అద్భుతమైన జ్ఞానమే బైబిల్లో ఉన్న సంగతి మనం చూస్తే, దైవభక్తి అంటే దేవుడి యొక్క భక్తి విషయంలో మనం ఏదైతే భక్తి చేస్తున్నామో, దేవుడు ఉన్నాడనే మనం భక్తి చేస్తున్నామో, పరలోకం వరకు ఏదైతే ఆరాట పోరాటం చేస్తున్నామో ఆ ఆరాట, ఆ భక్తి జీవితం గొప్ప లాభం అన్నాడు పౌలు. ఎందుకు లాభం అనడానికి పౌలు జీవితం మనకు ఉదాహరణ కాబట్టి పౌలు గారు రోమా నుంచి హెబ్రీ పత్రిక వారు 14 పత్రికలు రాశాడు. ఆయన జీవితాన్ని ఒకసారి మనం తరిసి తరిసి చూస్తే ఆయన జీవితంలో ఆయన అనుభవించిన విషయాలన్నీ తరిసి ఒక మాట ఆయన చెప్పుకుంటున్నాడు. ఒకసారి పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీ సంఘానికి రాస్తూ అపోస్తుడైన పౌలు ఫిలిప్పీల రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనంలో చెప్తూ, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండినో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకుంటే నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తు గురించిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తము నష్టంగా ఎంచుకుంటున్నాను. ఏవేవైతే లాభకరములు ఉన్నాయో వాటిని క్రీస్తు కొరకు నష్టపరుచుకున్నాను అంటున్నాడు పౌలు. వండర్ ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది, ఇవాళ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒకసారి మనం ఆలోచిస్తే, పౌలు యొక్క మాటల యొక్క పరమార్థం మనం ఆలోచిస్తే, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండేనో అంటే ఈ లోకంలో ఏదైతే లాభమైనవో వాటంటే క్రీస్తు నిమిత్తం నష్టపరుచుకున్నాడు అంటండి. అదే నిజంగా దైవ భక్తి. భక్తి అంటే దేవుడు ఉన్నాడని నమ్మడమే కాదు, మన జీవితాన్ని త్యాగం చేసుకోవాలి. అదే త్యాగం చెప్తున్నాడు పౌలు. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టపరుచుకుంటే నిశ్చయంగా నా ప్రభువైన యేసుక్రీస్తు కూర్చున్న అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తమును నష్టంగా ఎంచుకుంటున్నాడు అంటాడు. యేసుక్రీస్తు యొక్క జ్ఞానము నిమిత్తం పౌలు ఏదైతే లాభమో, ఏదైతే ఉన్న లాభకరమైనవో అవి నష్టపరుచుకున్నాడు అంటండి. అది దైవభక్తి. మనం అనుకుంటున్నాం భక్తి అంటే లాభములో చూస్తున్నాం, కానీ లాభమైనది ఏదంటే భక్తే జీవితం. ఆ భక్తి జీవితంలో లాభకరంగా చేసుకుంటే పరలోకం, యేసుక్రీస్తు రెండో రాకలా పరలోకం చేరాలంటే మన భక్తి జీవితం అసంతోషరహితమైన దైవభక్తే గొప్ప లాభం. చాలామంది అనుకుంటున్నాడు భక్తి జీవితంలో ఎక్కడ లాభం ఉంటుందండి, కోట్ల ఆస్తుల్లో లాభం ఉంటుంది, చరస్థిరాస్తుల్లో లాభం ఉంటుంది, మనం సంపాదించిన ఆస్తుల్లో లాభం ఉంటుంది, లేదా ఏదో మనం కూడబెట్టాము అదే లాభకరమైంది కదా, మనం ఏదైతే ఎక్స్పెండ్ చేసి పెట్టామో, ఏదైతే పెట్టుబడి అందులో లాభం చూస్తున్నాం కదా. ప్రతి విషయం వాటిలో లాభం ఉంటుంది కానీ భక్తులు ఎక్కడ లాభం ఉంటుంది, అది అంతా కానీ కదా అని అనుకుంటున్నాం, ఒక డీగిటీస్గా తీసుకుంటున్నాం. కానీ పౌలు యొక్క మాటలను పరమార్థం ఆలోచిస్తే అయినను ఏవేవి లాభకరములు ఉండును వాటిని అంటే క్రీస్తు నిమిత్తము సమస్తాన్ని నష్టపరుచుకున్నాడు. అక్కడ చెప్తూ అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమే సమస్తము నష్టంగా ఎంచుకుంటుని క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్రము మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాస మూలమైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించిన నీతి గలవాడు ఆని అందుబడి నిమిత్తం అన్నాడండి. పౌలు జీవితాన్ని మనం ఆలోచిస్తే ఇంకో మాట చెప్పుకొస్తాడు పౌలు. ఇదే ఫిలిప్పీ పత్రికలో 1వ అధ్యాయము 21వ వచనంలో తన జీవితంలో కూడా ఆలోచించి తన జీవితాన్ని పణంగా పెడుతూ మాట చెప్పుకొస్తాడు. ఫిలిప్పీ పత్రికలోనే 1వ అధ్యాయం 21వ వచనంలో, నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తు, సావైతే లాభము అన్నాడు. ఇది కూడా మనకి మింగుడు పడని విషయమే. మనం అనుకుంటున్నాం ఏదైతే కంటికి కనపడుతుందో అది ఆస్తే కానివ్వండి, ధనమే కానివ్వండి, లేకపోతే ఏదైనా కానివ్వండి, మనం అదే లేకపోతే ఏ డాక్యుమెంట్సే కానీ విలువని అవి ఇంపార్టెంట్ లెక్కేస్తాము. కానీ పౌలు అన్న నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తు, సావు అయితే లాభం, సావు లాభంగా ఎంచుకున్నాడు పౌలు.
ఈ మాటలు కష్టతరంగా ఉన్నా కానీ మా లైఫ్ టర్నింగ్ పరలోకం తీసుకెళ్ళిపోయి బంగారు మాటలు ఇవే. పౌలు అన్నాడు, అయినను ఇక్కడ అన్నాడు, నా మట్టుకైతే బతుకుడు క్రీస్తే, సావైతే లాభం. సావు లాభంగా ఎంచుకున్నాడు. ఎప్పుడు లాభం? ఆయన జీవితాన్ని పణంగా పెట్టుకుని ఏవైనా లాభం అనుకుంటున్నాడో, ఏదైతే మనం లాభం అని ఎంచుకుంటున్నామో ఆ లాభాన్ని క్రీస్తు కోసం ఆయన యొక్క వాక్య జ్ఞానం నిమిత్తం నష్టపరుచుకుని ఆ భక్తి జీవితం గొప్పదిగా లెక్కేసుకున్నాడు. అందుకే అన్నాడు పౌలు, అదే పౌలు అన్నాడు, సంతోషరహితమైన దైవభక్తే గొప్ప లాభసాధకం. అంటే భక్తి జీవితం అనేది మన జీవితంలో అద్భుతమైన ఒక అవకాశం. ఇది మన జీవితం అంతా మన కోసం, ఈ శరీరాన్ని పోషించుకోవడం కోసం, దీనికోసం సంపాదించడం కొరకు జీవితం 60 సంవత్సరాల వరకు కష్టపడి పడి పడి రిటైర్డ్ అయిపోయినా మళ్ళీ ఎక్స్ సర్వీస్ మ్యాన్గా దాన్ని సంపాదిస్తున్నాడే తప్ప పోయిన తర్వాత మనం ఏదైతే కూడబెడతాం, ఏదైతే లాభం అంటున్నామో అది మోసం చేస్తుంది. మనం భక్తి చేసిన జీవితమే దేవుడు కౌంట్ చేసుకుంటున్నాడు. ఇంకా అందుకే పౌలు కాలాన్ని ఎరిగి ముందుగానే ముందుగా మాట చెప్పుకొస్తాడు అనమాట. ఆయన చావుని నా మట్టుగా బతుకుకిస్తే సావు లాభంగా ఇచ్చుకున్నాడు పౌలు. ఇంకో మాట చెప్పుకొస్తున్నాడు, లాభకరమైనది ఏదో నష్టపరుచుకున్నాడు. మరొక వ్యక్తి చూస్తే మనం మోసే గురించి తెలియని క్రైస్తవులు ఉండరు. మోసే గురించి మనం ఆలోచిస్తే ఇజ్రాయెల్ జనాంగాన్ని 40 సంవత్సరాలు నడిపించిన మోసే తన జీవితంలో చెప్తున్న మాటలు మనం ఆలోచిస్తుంది. సర్వసాధారణంగా ఈ మాటలు మనం ఎప్పుడూ ఆలోచిస్తాం. కానీ అపోస్తుడైన పౌలే హెబ్రీయులకు రాసిన పత్రికలో మరో సందర్భాన్ని మనం ఆలోచిస్తే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24, 26 వచనాలు కలిపి ఉన్నాయండి. ఒకసారి అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వచనంలో, మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగం అనిపించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనిపించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ముందు ప్రతిఫలంగా కలగబోవు బహుమానము దృష్టి అందించెను అన్నాడు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము అన్నాడు. మనం ఏదైతే భాగ్యం అంటున్నామో పౌలు మోషే గారు అన్నాడు, క్రీస్తు విషయంలో నింద భాగ్యం, గొప్ప భాగ్యం అన్నాడు. పౌలము గొప్ప లాభం అన్నాడు, మోషే గారు నింద గొప్ప భాగ్యం అంటే. ఇద్దరు వ్యక్తులు మనం ఈరోజు మనం ఆలోచిస్తే పౌలు తన జీవితంలో లాభమైన దాన్ని నష్టపరుచుకున్నాడు, తర్వాత లాభమైన దానికోసం సావునే లాభం తెచ్చుకున్నాడు. మోషే గారు అయితే క్రీస్తు విషయంలో గొప్ప నింద, నింద గొప్ప భాగ్యం అన్నాడు. భాగ్యం అంటే మన లోకంలో డబ్బులు ఉన్నవాడు భాగ్యవంతుడు, లేకపోతే కోట్ల ఆస్తి కూడబెట్టినోడు భాగ్యవంతుడు, పేరు ప్రతిష్టలు ఉన్నవాడు భాగ్యం, వానికి ఏంటంటే భాగ్యవంతుడు అంటున్నాం మనం. కానీ బైబిల్ మోసే గారు అన్నాడు, క్రీస్తు విషయమైనంత గొప్ప భాగ్యం అంటే పర్లేదు, గొప్ప భాగ్యం అన్నాడు. భాగ్యం అంటేనే ఎక్కువ, గొప్ప భాగ్యం అన్నాడంటే కౌంట్లెస్ అనమాట అండి. అది ఇద్దరు వ్యక్తులు మనం ఈరోజు మనం ఈ లైవ్లో చూస్తున్న మీరు ఇద్దరు వ్యక్తులు పరిచయం చేస్తున్నాం. మోసే గారేమో క్రీస్తు విషయం నింద గొప్ప భాగ్యం అన్నాడు, పౌలేమో దైవభక్తి గొప్ప లాభం అన్నాడు.
వాళ్ళ యొక్క మాటల పరమార్థం మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. లోక విషయంలో ఈరోజు మనిషి ఆలోచిస్తున్నాడు, లేచిన దగ్గర నుండి పడుకున్న వరకు ఆరోగ్య విషయంలోను లేకపోతే సంపాదన విషయంలోను ఈ లోకంలో బ్రతకడానికి కూటి కొరకు, ఓటి విద్యల కొరకు అహర్నిశలు కష్టపడుతున్నాడు, పరుగులు తీస్తున్నాడు, పరుగులు పరుగులు తీస్తున్నాడు. మన జీవితాన్ని ఇచ్చిన దేవుడి కోసం, మన లైఫ్ దేవుడు ఇస్తున్నాడు, ఆ లైఫ్ ఇచ్చిన దేవుడి కోసం మనం ఆరాటపడుతున్నామంటే మనం లొక్కేస్తే, మనం ఆలోచిస్తే ఆ తూకానికి రాని పరిస్థితి. రోజుకి 24 గంటల్లో మానవుడు పరుగులు తీస్తున్నాడు, పరుగులు తీస్తున్నాడు, పరుగులు, టైం సరిపోవటం లేదండి, ఎక్కడ తిండి తింటానికి నాకు టైం సరిపోవట్లేదండి, పరుగులు తీస్తున్నాడు, పరుగులు తీస్తున్నాడు. మరి జీవితాన్ని జీతం ఇచ్చిన వాడు కోసం మనం పరుగులు తీస్తున్నాం. నెలకు 1,00,000 రూపాయలు లేదా 50,000 జీతం ఇచ్చేవాడుకు లైఫ్ అంతా మనం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాం. మరి జీవితాన్ని ఇచ్చిన దేవుడి కొరకు ఆలోచిస్తున్నాం అంటే ఇక్కడ ఆ ఇజ్జలో కూడా గౌరవం. జీతం ఇచ్చేవాడికి టైంకి రీచ్ అయిపోతున్నాడు, జీతం ఇస్తున్నాడు కాబట్టి నెలంతా పనిచేస్తుంది, రీచ్ అవుతున్నాం మనం. లేక లేట్ అయితే మళ్ళీ ఒక రోజు డేట్ మనకు కట్ అయిపోతుంది ఒకటి శాలరీ. మరి లైఫ్ ఇచ్చాడు దేవుడు, ఆ లైఫ్ ఇచ్చిన దేవుడి కోసం, ఆయన కోసం మనం ఆ నింద. అందుకే పౌలు అంటున్నాడు, క్రీస్తు విషయమైన పౌలు అన్నాడు, క్రీస్తు కోసం సమస్తాన్ని మర్చిపోన్నాడు. పౌల మోసే గారు అంటున్నాడు, నింద గొప్ప భాగ్యం అన్నాడు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని ఎంచుకుని ముందుగా కలగబో బహుమానం కొరకు తన జీవితాన్ని పణంగా. ఇద్దరు వ్యక్తులు మనం చూస్తే పాతనిబంధనలో మోసే గారు క్రీస్తు విషయం గొప్ప నిందను భాగ్యం అనిపించాడు. పౌలు గారు ధనము దైవభక్తి గొప్ప లాభం అంటున్నాడు. వీళ్ళ మాటల పరమార్థం ఏంటంటే ఈ లోకంలో లాభం అన్నది మనకు కూడా ఏమీ రావటం లేదు, ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోయాయి. కాబట్టి మనం ఎలా మనం కూడా వచ్చేది ఏంటంటే మనం ఎలా బ్రతికాము, మన జీవితాన్ని ఎలా సమర్పించే దేవుడి కోసం ఎలా బ్రతికాము అన్నది దేవుడు లెక్కేసుకుంటున్నాడు. కాబట్టి ఆ జీవితాన్ని పణంగా పెట్టుకున్నాడు దేవుడి కోసం. ఆలోచిస్తే అనేది అర్థమవుతుంది. ప్రతి మనిషి ఈరోజు ఆలోచిస్తున్న అన్ని విషయాలు అప్డేట్ అవుతున్నాం మనం. లోక విషయాలు అన్ని విషయాలు నేర్చుకుంటున్నాడు మనిషి, ప్రతిదీ అభ్యాసం చేసుకుంటున్నాం మనం. చిన్న విషయం ప్రతిదీ ఒక మాట 10కి 100కి 10 చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నాం మనం. ఏదైనా పని చేయాలంటే 100 10 చాలా ఆలోచిస్తున్నాం. నా అంత తెలివైనవాడు ఎవడు లేడండి, నేను ఒకరు చర్చ చెప్పించుకోని నేను తెలివైన అంటున్నాడు. మన భక్తి విషయంలో, దేవుడిచ్చిన జీవిత విషయంలో మనం వేరే చేసుకుంటాను, మన జీవితం అర్థమైపోతుంది. ఇక్కడ ఈ లోకంలో మనం అన్ని విషయాల్లో పారవాడే అని అంటున్నాడు. నాకు తెలివైన నాకు ఎవరు చెప్పవసరం లేదు అంటున్నాడు. నేను అన్ని విషయాలు నేర్చుకుంటున్నాను అంటున్నాడు. అన్ని విషయాలు అప్డేట్ అవుతున్నాడు మనిషి. భక్తి జీవితానికి వచ్చేటప్పటికి, మన దైనందిన జీవితంలో భక్తి జీవితానికి వచ్చేటప్పటికి కేవలం ఒక రోజుకే ఫిక్స్ అయిపోయాం మనం. కానీ మన రోజు మన ఇష్ట ప్రకారం సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం 6 రోజులు మనం పని చేసుకున్నాం. ఆ 7 రోజులు ఏదో రోజు, ఆ 7 రోజు ఆదివారం రోజు 2-3 గంటలు వెళ్ళి ఆరాధన చేసి వచ్చేస్తున్నాడు అంతే. పౌలు తన జీవితాన్ని పణంగా పెట్టుకున్నాడు. నా మట్టుకైతే బతుకుకి సాగు లాభం అంటున్నాడు ఆయన. మన సాగు అబ్బో ఇప్పుడు చచ్చిపోతే ఎలాగంటే నాకు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాం. పౌలు జీవితాన్ని పణంగా పెట్టుకుని తన జీవితాన్ని త్యాగం చేసుకుంటూ నేను చచ్చిపోయినా బ్రతికిన క్రీస్తే, చనిపోయిన క్రీస్తే, నా మట్టుకైతే బతికిన క్రీస్తే, సాగు లాభం అంటున్నాడు.
మోషే అయితే ఫరో కుమార్తె అనిపించడం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. ఇద్దరు వ్యక్తులు మనం చూస్తుంటే మన లైఫ్ ఆలోచిస్తే మనం ఎక్కడున్నామంటే ఆ జిల్లు కూడా పోని పరిస్థితి. ఈరోజు మనిషిని చూస్తున్నాం మనం, ఆ మనిషి యొక్క పనులు చూస్తున్నాం, ఒక వ్యక్తి మాట వింటున్నాం మనం. ఆకాశ భూమి గతించినా కానీ దేవుడు మాటలు కడిసేపు పెట్టేస్తున్నాడు. మామూలు మాట్లాడుకుంటున్నాడు. తెల్లకాదాలు మామూలు నల్ల అక్షరాలు మామూలు పుస్తకం లెక్కేస్తాం మనం. మన బతుకు సంబంధించింది ఈరోజు మన పరలోకం తీసుకెళ్ళిపో దేవుని వాక్య విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నాం. ప్రతి విషయం చిన్న విషయం దగ్గర నుండి ప్రతి విషయం భూతద్దంలో చూసినట్టు చూస్తున్నాం మనం. దేవుని మాటలు మాత్రం పెడచెవిన పెట్టేస్తున్నాం. మరి ఈరోజు దేవుడు మనం ఈరోజు ఇంతవరకు కాపాడుతున్నాడంటే, తల్లి గర్భంలో ఉన్నప్పుడు నుండి ఈరోజు మనకు ఇప్పుడు వరకు కూడా దేవుడు మనం కాపాడుతున్నాడంటే, మనతో పాటు మన పని మన కోసం దేవుడి టైం ఇస్తున్నాడంటే మనతో పాటు మనకి దేవుడి పని అవసరం ఉంది. దేవుడు మనతో పని చేయించుకోవాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు. మోషే ఎలాగైతే దేవుడు పని చేశాడు, దేవుని కోసం క్రీస్తు విషయం ఎంత గొప్ప వాక్యం అన్నాడు, పౌలు ఎలాగైతే దైవభక్తి గొప్ప లాభం అన్నాడు, మనం కూడా మన జీవితంలో దేవుని కోసం బ్రతకాలని దేవుడు ఒక అవకాశాన్ని మనకి ఇస్తున్నాడు. ఈరోజు ఇద్దరు వ్యక్తుల ద్వారా ఈరోజు నేర్చుకున్నది ఏంటంటే, ఒక ఆయన ఏమో తన క్రీస్తు విషయంలో ఎంత గొప్ప భాగ్యం అంటున్నాడు, ఇంకొక ఆయన అన్నాడు దైవభక్తే గొప్ప లాభ సాధకం అంటున్నాడు. రెండు గొప్పవే. భక్తి లాభం గొప్పది అంటున్నాడు, నింద విషయం గొప్ప లాభం అంటున్నాడు. ఈరోజు దేవుడు మాటలు వింటున్నాం మనం, వినేసి వెళ్తున్నామా తప్ప అందులో ఏముందో తెలియని పరిస్థితి. వింటున్నా కానీ ఆలోచించిన పరిస్థితి. కాబట్టి ఈరోజు బైబిల్ మనం ఆలోచిస్తే అంటే, బైబిల్లో ఉన్న విషయాలు మనం ఆలోచిస్తే దేవుడు అర్థమవుతాడు. కానీ ఆ ఇజ్జల్లో కూడా వెళ్ళలేని పరిస్థితి. వింటున్నాడు సంవత్సరాల తరబడి, సంవత్సరాల తరబడి భక్తి చేస్తున్నాడు, సంవత్సరాల తరబడి ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తున్నాడు. ఏం చెప్పాడు ఆ పాస్టర్ గారు అంటే తెలియని పరిస్థితి. వస్తున్నాడు కానీ వెళ్తున్నాడు కానీ పాటలు పాడలేని పరిస్థితి, వాక్యం కనీసం ప్రార్థన చేయలేని పరిస్థితి. భక్తి చేస్తున్నాడు, వింటున్నాడు, కానీ ఎక్కట్లేదు మనకి. ఒక ట్యాబ్లెట్ బాడీ పనిచేస్తుందండి, తింటున్న తిండి మన బాడీ పనిచేస్తుందండి, ప్రతిదీ బాడీకి పనిచేస్తుంది. దేవుడి మాటలు మాత్రం జీర్ణించుకోవట్లేదు పరిస్థితి, గుర్తుంటలేదండి నాకు. అన్ని విషయాలు లేచిన దగ్గర పడుకున్న వరకు ప్రతి విషయం జ్ఞాపకం పెట్టుకున్నాడు. ఇద్దరు వ్యక్తులు మనం చూసాం. ఒక అన్నాడు మోషే గారు అన్నాడు క్రీస్తు విషయమైన అంత గొప్ప వాక్యం అన్నాడు. పౌలు గారు అన్నాడు దైవభక్తి గొప్ప సంతుష్ట దైవభక్తి గొప్ప లాభము. తన జీవితాన్ని సావునే లాభంగా పెంచుకున్నాడు. లాభం అంటే మనం చరస్థిరాస్తులో చూస్తున్నాం, డబ్బులో చూస్తున్నాం, లోకంలో ఆస్తులో చూస్తున్నాం. కానీ మన లాభం దేంట్లో చూడాలంటే భక్తులు చూడాలి. ఎప్పుడు భక్తులు చూస్తామంటే దేవుడు మాటలు మన సర్వంలో అయినప్పుడు. అందుకే దేవుడు మాటలు మనం ఆలోచించాలి. అందుకే బైబిల్లో పౌలు గారు ఒక మాట చెప్తూ, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక ఇక్కడ అద్భుతమైన మాట ఏంటంటే, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో, నేను చెప్పు మాటలు ఆలోచించుకొను అన్ని విషయంలో ప్రభు నీకు వివేకము. అంటే దేవుడు మాటలు ఆలోచిస్తే వివేకం వస్తుందంటండి.
లోకంలో లేచిన దానికి పనికి మనం మాటలు ఆలోచిస్తుంటాడు. లోక విషయంలో మన పక్కనోడు గురించి ఆలోచిస్తాడు, లోక విషయంలో ఆలోచిస్తాడు, ఇరుగు వారి గురించి మాట్లాడుతున్నాడు. కానీ దేవుడి మాటలు ఒకసారి నోట్లోకి వస్తున్నాయంటే రాని పరిస్థితి. ఇక్కడ అందుకన్నాడు పౌలు, పౌలు తిమోతి చెప్తూ, తిమోతి నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము, ప్రభువు నీకు అన్ని విషయాలు వివేకం ఇస్తున్నాడంటే దేవుడు మాటలు ఆలోచిస్తే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వస్తే దేవుడి భక్తి గొప్ప లాభం మనకు అర్థమవుతుంది. ఇద్దరు వ్యక్తుల ద్వారా మనం నేర్చుకున్నదంటే, ఒక ఆయన ఏమో క్రీస్తు విషయమైన గొప్ప వాక్యం అన్నాడు మోషే గారు. సాత్వికుడు, దీన మనసు గలవాడు, ఇజ్రాయేల్ జనాంగాన్ని నడిపించినాడు, దేవుడు ఇల్లంతటిలో నమ్మకమైన మోషే. పౌలు గారు, ఒకసారి పౌలు గురించి మనం ఆలోచిస్తే క్రీస్తు విషయంలో ఇక్కడ పౌలు అన్నాడు, నా మట్టు బ్రతుకులు క్రీస్తే సావు లాభం అంటున్నాడు. మరో మాట చెప్పుకొచ్చాడు, సంతోష సహితమైన దైవభక్తి గొప్ప లాభం అన్నాడు. ఈరోజు జీవితం ఇచ్చిన దేవుడు మనకి లైఫ్ ఇచ్చిన, ఆ లైఫ్ ఇచ్చిన దేవుడి కోసం మనం జీవితం బతకండి అయ్యా మాకు టైం ఉంది కదా, వద్దా, మాకు కూడా బైబిల్ తెలుసు, మాకు కూడా చేతిలో బైబిల్ ఉంది, వద్దామంటే టైం చాటలేదు అంటున్నాడు. కనీసం వారంలో ఒక రోజైనా మనం కనీసం లోక విషయంలో లేచిన దగ్గర నుండి సెల్ ఫోన్లో లోక విషయంలో మనం టైం పాస్ చేస్తున్నాం, సాటింగ్ చేసుకుంటున్నాం, అన్ని విషయాల్లో టైం మార్వాడు చేసుకుంటూ మొన్న 24 గంటలు దానికి షెడ్యూల్ పెట్టుకుని ఒక మెనూ తయారు చేసుకుని పెట్టుకుంటున్నాం. ఈరోజు దేవుడు మనకు టైం ఇస్తున్నాడంటే, ఈరోజు మనం బతుకున్నామంటే కారణం ఆయన కృపే కదండి. మన కళ్ళ ముందు ఆఖరన్నాడికి రాలిపోతున్నాడే, హార్ట్ అటాక్ వాళ్ళు చనిపోతున్నాడు, రోడ్డు యాక్సిడెంట్ చనిపోతున్నాడు, ఏ రోగంలో చనిపోతున్నాడు. ఈరోజు దేవుడు టైం ఇస్తున్నాడంటే ఇద్దరు వ్యక్తులు మనం చూసాం. ఒక ఆయన ఏమో క్రీస్తు విషయం ఎంత గొప్ప భాగ్యం అన్నాడు, గొప్ప భాగ్యం అన్నాడు పౌలు మోషే గారు. యేసు పౌలు అన్నాడు దైవభక్తి గొప్ప లాభసాధకం అన్నాడు. సంతుష్టి దైవభక్తి గొప్ప లాభసాధకం అన్నాడు. ఈ రోజు రెండింటిలో మనం ఎలా ఉన్నాం ఆలోచిద్దాం. ఒక ఆయన మరో అన్నాడు, క్రీస్తు నాన్న మట్టుకైతే బతుకుడు క్రీస్తే సావు లాభం అన్నాడు. లాభం అన్నది ఈ రోజు లోకంలో చూస్తున్నాం మనం. లాభం అన్నది కంటికి కనిపిస్తే దాన్ని చూస్తున్నాం, ధనంలో చూస్తున్నాడు, ఆస్తిలో చూస్తున్నాడు, చర స్థిరాస్తిలో చూస్తున్నాడు లాభం. భక్తులో లాభం చూస్తే దేవుడు మనకు అర్థమవుతున్నాడు. ఎప్పుడైతే దేవుడు వాక్య వైపు మనం మళ్ళించామో మనసు, మన లైఫ్ స్టైల్ మారిపోయింది. ఎప్పుడైతే వాక్యాన్ని బేరే చేసుకున్నామో, పౌలు ఎలా బేరే చేసుకున్నాడు, లేకపోతే మోషే గారు ఎలా బేరే చేసుకున్నాడు, భక్తిని మనం బేరే చేసుకుంటే అండి మన బండారం బయటపడిపోతుంది. మన భక్తి జీవితాన్ని ఒకసారి ఆలోచిస్తే, ఈరోజు ఎప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాడు అంటున్నాడు. ఆ నమ్ముకున్న మనం ఎంతవరకు దేవుళ్ళలోకి వచ్చాం, మనం వాక్యం వరకు ఎంత అర్థమవుతుంది మనం ఆలోచిస్తే దేవుడు అర్థమవుతాడు. ఈరోజు మనం నేర్చుకుందంటే దైవభక్తి లాభమైందంటే 100% లాభమైంది. ఎందుకు లాభమైందంటే ఈ లోకం కంటికి కనిపించేది మన శాశ్వతమైంది కాదు. మనం పోయిన తర్వాత మనకు కూడా పూసుకుముళ్ళు కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి. అది ఎలా లాభం అవుతుందండి? పోయేటప్పుడు పూసుకుముల్లో కూడా తీసుకెళ్ళలేము మనం. మన కోట్లాసి మనకు కూడా రావట్లేదు, మన శరీరం మనకు కూడా రావట్లేదు, మన బంధువులు మనకు కూడా రావట్లేదు, మనకు కూడా రాని దాని కోసం హార్నేసర్ కష్టపడుతున్నాడు. శాశ్వత మన లోకం పరలోకం కొరకు టైం ఇమ్మంటే టైం లేదంటే అంటున్నాడు.
కాబట్టి ఎవరైతే లైవ్లో చూస్తున్నాడో మీరు వాక్యం చూసుకున్నారు, పౌలు గారు చూసాం మనం, మోసే గారు చూసాం మనం. చూసిన మనం వాక్యం మనం ఆలోచిస్తే దేవుడి జ్ఞానం మనకు అర్థమవుతుంది. దేవుడు మనకు ఒకసారి ఆలోచిస్తే, అందుకే వాక్యాన్ని మనం వేరే చేసుకుంటే ఇద్దరు వ్యక్తులు మనం పరిచయం చేసుకున్నాం. ఒక ఆయన మోసే గారు క్రీస్తు విషయం గొప్ప వాక్యం ఉన్నాడు, ఒక ఆయన పౌలు గారు నింద దైవభక్తి గొప్ప లాభసాధం అన్నాడు. దేవుడు ఈ మాటలు దీవించిన కాక ప్రార్థిస్తున్నాడు. పరలోకముందున్న మా తండ్రి, దైవభక్తి గొప్ప లాభమా అని ఆలోచిస్తే మోసే గారిని క్రీస్తు విషయమైన ఎంత గొప్ప భాగ్యమని, పౌలు గారినైనా సంతృప్తి సహితమైన దైవభక్తి లాభమని, నా మట్టుకని బతుకు క్రీస్తు సావైతే లాభం అన్నాడైనా. మేము లాభం అన్నది స్థిరాస్తులను ధనములో చూస్తున్నామే తప్ప భక్తి జీవితంలో చూడట్లేదని మేము గుర్తిరిగి మా యొక్క ఇచ్చిన సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుని వాక్యానుసారం మన జీవితాలు జీవించే శ్రమ మా అందరికీ దయచేయండి. లైవ్లో చూస్తున్న ప్రతి బిడ్డ కుటుంబాలను పేరు పేరు దీవించండి. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ప్రాణాపస్థితులు వచ్చినా మేము వాక్యానుసారం వ్యక్తుల వైపు, సంఘాల వైపు కాకుండా కానీ వాక్యం వైపు చూస్తూ ఈ పరుగు బంధువులు ఓపుతూ పరిగెట్టే సమయం అందరికీ దయచేయమని సమస్తము మీ చేతికి అప్పగిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని రానున్న మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.